ఆ ఆట ఆడుకోవడంలో, ఆ సంతోషంలో, ఆ పరిగెత్తడంలో ఆనందధాతువులు శరీరంలోంచి విడుదలవుతాయి. ఎంత విడుదలైతే గుండె అంత బలంగా ఉంటుంది. గుండె ఎంత బలంగా ఉంటే తను వచ్చే జీవితంలో టెన్షన్స్కి లోనవుతాడు. గృహస్థాశ్రమంలోకి వెళ్ళాక టెన్షన్స్ అన్నీ నలభయో ఏడు నుంచే. తట్టుకోవడానికి కావలసిన బలంతో కూడిన గుండె చిన్నతనంలో తయారవ్వాలి. ఎక్కడ తయారవుతోంది? ఎక్కడ ఆడుకుంటున్నారు పిల్లలు? ఎంతసేపు two balls left, four balls required, nail biting contest అని ఇలా అనుకుంటూ టీవీ వంక చూడడం, one ball left, one ball left, three balls required, ఆ స్టేడియం అంతా చూపించడం, బ్యాట్స్మెన్ని చూపించడం, వాడు పరిగెత్తుకొచ్చి మధ్యలో ఆగిపోవడం, మళ్ళీ వెనక్కి వెళ్ళడం, వీడికి చిన్నతనంలోనే బీపీ పెరిగిపోవడం, కళ్ళు దెబ్బతినేయడం, పన్నెండో ఏటే భూతద్దాల కళ్ళజోడు, పెద్ద చాకి మూట, వాడికి బీపీ, వాడికి హార్ట్ ట్రబుల్. ఎక్కడి నుంచి వస్తుంది ఆరోగ్యం రమ్మంటే? ఏ వయస్సులో ఉన్నవాడు ఏ పని చేస్తున్నాడు కనుక. ఏ వయస్సులో ఉన్నవాడు ఏ పని చెయ్యకూడదో అది చేస్తున్నాడు. ఇంకెక్కడ ఉంటుంది ఆరోగ్యం? ఒక్క స్కూల్లో నాకు తెలిసి అందంగా అసలు నిజంగా నైన్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఏజ్లోనే ఎక్కువ ఆడుకోవాలి పిల్లలు. ఎంత ఎక్కువ ఆడుకుంటే మేధస్సు అంత వికసిస్తుంది ఆనందంతో. ఎవరు ఆడిస్తారు? పబ్లిక్ వచ్చేస్తాను చదివి, పబ్లిక్ వస్తాను చదివి, ఎంత రిసీవ్ చేసుకుంటుందో ఆ చిన్న బ్రెయిన్. పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు వచ్చేటప్పటికి వాడు టెన్త్ క్లాస్కి అపీర్ అవ్వాలి. నైన్త్ క్లాస్ నుంచి టెన్షన్ మొదలు. తిరుపతి వెళ్దాం కొడుకడ్డు, శ్రీశైలం వెళదాం.